ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చికెన్ పకోడీ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి, నచ్చుతుంది మీకు డెఫినెట్లీ. ఓకే, ఇదైతే మనకి రోడ్ సైడ్ అమ్ముతారు చూసారా, అట్లా ఆ టేస్ట్ ఉంటుంది. ప్లస్ మనం రెస్టారెంట్లో తిన్నా కానీ సేమ్ ఇలానే ఉంటుందిలేండి, ఇంకించుమించు. సో ఈరోజు అయితే నేను చికెన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లో అనేది చూపిస్తాను. చాలా బాగుంటుందన్నమాట, చూడండి. ఓకేనా, దానిలోకి ఏమేమి వేస్తాను అనేది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే వీటిని చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఇంత చిన్న చిన్న పీసెస్ అయితే ఇవంతా నానేటప్పటికి కొంచెం ఈ పీస్ అనేది ఏమవుతుందంటే కొంచెం పెద్దదవుతుంది అనమాట. సో ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీనిలో కావాల్సినవి ఏంటంటే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దేనిలోకైనా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వాడతాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం అంటే ఇప్పుడు ఎట్లా అంటే మీరు కొంచెం ఘాటుగా తిన్నారనుకోండి ఘాటుగా వేసుకోండి, లేదు మేము స్పైసీనెస్ కొంచెం తక్కువ అనుకుంటే తక్కువ వేసుకోండి. నేను మాకు సరిపడినంత అయితే నేను వేస్తున్నాను. తర్వాత కారం వేసుకోండి. కారం సేమ్ అంతేనండి, ఏవైనా సరే కారం కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళకి అట్లా వేసుకోవాలి. ఇంకా తర్వాత సాల్ట్, మనకి టేస్ట్ తగినంత సాల్ట్. కొంచెం ఏ వంటల్లోకైనా ఫ్రెండ్స్ సో ఇది పసుపు అనేది వాడాలండి. పసుపు వాడితే ఏమవుతుందంటే వాటిలో ఏదన్నా ఉన్నా పోతుందన్నమాట. అంటే కొన్ని కొన్ని అంటారు కదా దోషాలు అట్లా, సో అదనమాట. నేను కొంచెం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. గరం మసాలా వేసుకోండి, కొంచెం పెరుగు కనిపిస్తుందా ఫ్రెండ్స్, కొంచెం పెరుగు, అలానే ఒక నిమ్మకాయ నేను చక్కలుగా కోసేసుకొని విత్తనాలు అవి తీసేసుకున్నాను. ఒక నిమ్మకాయ అనేది వేసేసుకోండి. అలానే కార్న్ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి అనమాట ఇది. ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కార్న్ఫ్లోర్ అంటారు, మనకి బయట షాపుల్లో కానీ అలా దొరుకుతుందనమాట. సో కార్న్ఫ్లోర్ అయితే నేను ఒక 3 టేబుల్స్ పైన వేసాను. ఇంకా అలానే ఒక ఎగ్ అండి. కొంచెం మన దగ్గర మైదా ఉంటే మైదా వేసుకోండి, మైదా లేకపోయినా పర్వాలేదు. మైదా నా దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి నేనైతే వాడటం లేదు, మైదా వేయడం లేదండి. ఒక ఎగ్ అనేది ఒకటి వేసుకోండి, ఓకేనా.
అలానే మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, ఫుడ్ కలర్ లేకపోయినా పర్వాలేదు. కానీ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి బయట తింటాం చూసారా, సేమ్ ఆ కలర్ అనేది వస్తుందన్నమాట. ఎక్కువ అయితే వద్దండి, ఎక్కువ వేసుకుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. కొంచెమే వేసుకోండి ఫుడ్ కలరు. మనకు బయట వాళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ వస్తుంది. ఆ కలర్ కోసం అంటే మనం బయట తింటే ఎలా అనిపిస్తుందో ఆ ఫీల్ రావడానికి అని చెప్పేసి అయితే వేయడమే కానీ ఇంకా అంత మించి అయితే పెద్ద అవసరం అయితే ఉండదు ఫుడ్ కలరు. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం వేసేసానండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు, పెరుగు అండ్ కార్న్ఫ్లోరు, కోడిగుడ్డు, నిమ్మకాయ చెక్క, ఫుడ్ కలరు. మీ దగ్గర మైదా ఉంటే మైదా వేసుకోండి, లేకపోతే పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు. ఇవన్నిటిని వేసేసుకొని ఇప్పుడైతే మిక్సింగ్ చేసేసుకుందామండి. ఓకేనా, కలిపేసుకుందాం. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఎంత ఈజీలో ఈజీ అయినా గంట పైన వీటిని కలిపేసి నానబెట్టేసేయాలండి. అలా నానబెడితే ఏమవుతుందంటే, అలా నానబెట్టడం వల్ల మొత్తం మనకి చికెన్ ముక్కలన్నిటికీ పడుతుందన్నమాట. ఆ ఫ్లేవర్స్ అన్నీ చికెన్ పీసెస్కి పడుతుంది. అప్పుడు మనం ఫ్రై చేసుకున్న తర్వాత కూడా బాగుంటుంది అన్నమాట. చూసారా, ఈ విధంగా కొంచెం ముక్కను ఏమంటే ఇట్లా ఇట్లా అంటూ కలుపుకుంటే మంచిదండి. అనకపోయినా పర్లేదు, అంటే ఇంకొంచెం టేస్ట్ అంటే ముక్కలోకి వెళ్తుంది అనమాట వీటి ఫ్లేవర్స్ మొత్తం. ఈ విధంగా కలిపేసుకొని ఒక గంట సేపు అలా నానబెట్టేసుకోవడం అండి. ఎంత ఈజీలో ఈజీ అయినా గంట సేపు నానబెడితే ఆ టేస్ట్ అనేది మనకి ఇంపార్టెంట్. టేస్ట్ కోసం ఒక 1 అవర్ పాటు నానబెట్టేసుకోండి. తర్వాత మనం చికెన్ పకోడీలా వేసుకొని తినేసేయడమేనమాట. అవి వేసేటప్పుడు కూడా మీకు నేను చూపిస్తాను, ఓకేనా. క్రితం నానబెట్టుకోవాలని చెప్పాను కదా ఫ్రెండ్స్, నేనైతే గంట పైన అలా అయ్యిందండి. ఎక్కువసేపు ఉన్నా పర్లేదు, కొంచెం మనకు టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. చూసారా, మనకి ఇలా నానబెట్టేసిన తర్వాత ముక్క ఎంత అయ్యిందో కొంచెం పెద్దది అవుతుందన్నమాట. సో ఇంకా దీన్ని ఇప్పుడు ఏమంటే డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఎలా చేస్తాను ఏంటనేది చూపిస్తాను చూడండి, ఓకేనా. నచ్చితే కనుక ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. బయట మనం ఎలా అయితే తింటామో ఆ సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుంది. నేను పక్కా రాసి చెప్తా దీన్ని అయితే. డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వేసుకోకండి, వేస్ట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఏమంటే ఈ ఆయిల్ని మనం దేనిలోకి యూజ్ చేయం కదా, సో ఒక్కసారి మళ్ళీ దీన్ని కలిపేసుకొని ఇంకా మనం ఫ్రై చేసేసుకోవడమే.
ఆయిల్ అయితే కాగిపోయింది నాకు. మనం ఇంట్లో పకోడీ ఎలా వేసుకుంటామో సేమ్ అంతేనండి. కాకపోతే వీటన్నింటినీ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకొని అయితే చేసుకుంటే బాగుంటుందన్నమాట. మీకు కుదిరితే కనుక ఒక్కసారి కొంచెం కాల్ చేసుకుంటారు అంటే ఒక హాఫ్ బాయిల్ అయితే చేసుకున్న తర్వాత కొంచెం మనకి ముక్క అనేది ఉడుకుతుంది కదా, తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకొకసారి అనేది ఫ్రై చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా నాకు అయితే నేను ఒక్కసారే ఫ్రై చేసేస్తానండి. ఎవరికైనా ఇలా ఇష్టం ఉండకపోతే అలా ట్రై చేయండి. ఇంకో ఫస్ట్ ఏమంటే కొంచెం హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. మనకి ఇది మంట అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం లోపల ముక్క అనేది ఉడుకుతుంది అనమాట. ఓకేనా? ఇంకా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత కొంచెం మనకు ఉడికింది అనిపించిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని తీసేసుకోవడమే ఫ్రెండ్స్. నిజంగానండి చాలా బాగుంటుంది. నేను ఎక్కువ తెప్పించను, అంటే మనకు ఒక్కొక్కసారి కుదరినప్పుడు ఆ టైంలో అయితే తెప్పిస్తాను అనమాట. అంటే పిల్లలు మరీ అంటే నేను చేయలేకపోయినప్పుడు కొంచెం ఇంకా అలాంటప్పుడు అంటే తప్పదు కదా, ఎవరమైనా తెప్పించుకుంటాం కదా. ఇంకా ఎక్కువ అలా కన్నా ఇలా ఏమంటే కొంచెం మనకి అందరూ తినొచ్చు అనమాట, తక్కువ ఖర్చుతో అయిపోతుంది. అదే బయట తెప్పించుకున్నాం అనుకోండి, మనకి ఒక 50 రూపీస్కి ఎక్కువ పెట్టరనమాట, ఒక అంటే కొంచెమే పెడతారు. అదే ఒక 100 రూపీస్ మనం తెచ్చుకొని ఇంట్లో ఫ్రై చేసుకొని తిన్నాం అనుకోండి, చికెన్ పకోడీ ఇలా వేసుకున్నాం అనుకోండి, ఒక 3 మెంబర్స్ దాకా తినొచ్చు అనమాట. 3 మెంబర్స్ 4 మెంబర్స్ దాకా తినొచ్చు. అంటే ఒక చిన్న ఫ్యామిలీ అయితే తినొచ్చు అనుకుంటున్నాను నేనైతే.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వేగిపోయిందనమాట. ఇంకా తీసేసుకోవడమేనండి. ఇంకా యాజ్ టీజ్ బయట వేసే వాళ్ళగే వస్తాయి అన్నమాట, అలానే ఉంటుంది. టేస్ట్ అనేది కూడా ఏ కొంచెం తగ్గదండి, అంత బాగుంటుందన్నమాట. మీ దగ్గర ఏదైనా టిష్యూ పేపర్ ఉంటే కింద వేసేసి వేసుకోండి. నా దగ్గర అయితే లేదు, నేను డైరెక్ట్గానే గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. వేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో అంటే మనం ఫ్రై చేసి ఉంచాం కదా, అవైతే వేసుకోండి. ఇందాక నేను వేయొద్దని చెప్పాను, కానీ అలా మొత్తం కలిపి ఫ్రై చేస్తేనే బాగుంటుంది. ఇంకా ఇందులోనే చీలికలుగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి వేసుకున్నాను, అలానే కరివేపాకు. ఇవాళ ఏమంటే పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఇంక ఇలా బయట అయితే వర్షం పడుతుంది, చల్లగా అయితే ఉండిందనమాట. ఇంకా వర్షంలో కొంచెం వేడివేడిగా ఏదన్నా తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి పిల్లలు కూడా ఇంటికాడే ఉన్నారు కదా, ఇంకా అందుకని చెప్పేసి చికెన్ పకోడీ అయితే చేయడం అనేది మొదలుపెట్టాను అనమాట. ఫైనల్లీ అయిపోయింది, ఇంకా టేస్ట్ చేయడమే లేట్ అయ్యా. ఇంకా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్లేట్లో సర్వ్ చేసేసుకొని కొంచెం కారపొడి చల్లుకోవాలి ఫ్రెండ్స్. కారపొడి చల్లుకుంటే ఏమవుతుందంటే బయట మనం తింటాం కదా, ఆ స్పైసీనెస్ అనేది వస్తుందన్నమాట. అందుకని ఇంక ఇప్పుడు తీసేసుకోవడమేనండి. చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. నూనె మొత్తం దీనిలోకి ఇలా అనేసిన తర్వాత ఇంకా మనం తీసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా, నిమ్మకాయ ఉల్లిపాయతో రెడీ. ఇక తినడమేనండి లేటు. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, నేను చెప్పానని కాకుండా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది వాళ్ళు ఏమంటే అందరు ఇంటి దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి చేశాను అనమాట. పిల్లలు, మా వారు, వర్షం పడుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంటి దగ్గర ఉన్నాము. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉంటుందో చెప్తాను, మీ ముందే చెప్తాను. సూపర్ ఉందండి, బా వేడి వేడిగా ఉంది కదా, కాలుతుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి అందరూ. ఇప్పుడు ఏమంటే ఈవినింగ్ టైంలో కొంచెం స్నాక్ ఐటెం లాగా కూడా తీసుకోవచ్చు అనమాట. మరీ అంత ఓవర్గా తినంలేండి, కొంచెమే తీసుకుంటాం కదా. బయట వర్షం పడుతుంది, ఇలా వేడి వేడి తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే కనుక ట్రై చేయండి, మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి.